Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అల్లు అర్జున్ని పగబట్టిన సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందనంటే, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న పనులు, ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఎందుకనంటే రీసెంట్గా అల్లు కనకరత్నమ్మ గారి పెద్ద కర్మ వేడుకలకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు ఆ పెద్ద కర్మ వేడుకలకి ఆయన రావడం జరిగింది. అల్లు కనకరత్నమ్మ గారికి నివాళులర్పించడం జరిగింది. అక్కడ అల్లు అర్జున్ గారిని, అల్లు అరవింద్ గారిని పలకరించి వాళ్ళతో ముచ్చటించి కొంత ఆప్యాయంగా ఉండడం అయితే జరిగింది. ఆ ఫోటోలు, వీడియోలు అనేవి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. అయితే ఆ నెక్స్ట్ డేనే అంటే సెప్టెంబర్ 9వ తారీఖున అల్లు కనకరత్నమ్మ గారి పెద్ద కర్మ వేడుకలు జరిగితే, సెప్టెంబర్ 10వ తారీఖున ఉదయం 12 గంటల లోపు ghmc అధికారులందరూ కూడా వచ్చి అల్లు అరవింద్ గారికి నోటీసులు ఇచ్చారు. ఏంటి అని చూసుకుంటే, జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 45లో అల్లు బిజినెస్ పార్క్ అని చెప్పి గతంలో అల్లు అరవింద్ గారు ఒక ఏడాది, ఏడాదిన్నర కిందట ఒక 4 అంతస్తుల బిల్డింగ్ అనేది కట్టడం జరిగింది. అంటే వాళ్ళకి సంబంధించిన బిజినెస్ వ్యవహారాల కోసం అని చెప్పి ఒక బిల్డింగ్ అనేది, ఒక భవనం అనేది కట్టడం జరిగింది. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 45లో కట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి అయితే ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు అల్లు అరవింద్ గారు టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే ఉంటారో, ghmc అధికారులు ఎవరైతే ఉంటారో, మనం ఇల్లు కట్టే ముందు ప్లానింగ్ అనేది ఆ ప్లానింగ్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని దానికి కొంత అమౌంట్ అనేది చెల్లించి తీసుకొస్తాం కదా ప్లానింగ్ అనేది. అవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి అల్లు అరవింద్ గారు పర్మిషన్ తెచ్చుకొని ఆ బిల్డింగ్ కట్టుకున్నారు. బిల్డింగ్ కట్టి దాదాపుగా ఏడాది, ఏడాదిన్నర అవుతుంది. ఇప్పుడు ఆ బిల్డింగ్కి పర్మిషన్ లేవు, అక్రమంగా కట్టారని చెప్పి దాన్ని కూల్చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తరపు నుంచి ghmc అధికారులు అయితే వచ్చి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని ప్రతి ఒక్కరూ ఎలా చూస్తున్నారంటే, అల్లు అర్జున్ని పగబట్టిన రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ని ఒక శత్రువులా చూస్తున్న రేవంత్ రెడ్డి, కావాలనే అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తున్న రేవంత్ రెడ్డి అనే విధంగా ఇలా రకరకాల కోణాల్లో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషను, సమయం, సందర్భాన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు అలాగే ఉందనిపిస్తుంది. ఇప్పుడు మీడియా అంతా కూడా అదే పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డి గారికి మొట్టమొదటిగా వచ్చింది ఒక సభా వేదికగా అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడని చెప్పి అప్పుడు టార్గెట్ చేశారు. ఆ తర్వాత అల్లు అర్జున్ ఒక పొరపాటున పుష్ప 2 ప్రీమియర్ షోకి సంధ్య 70mm థియేటర్కి ఆయన ప్రత్యక్షంగా వచ్చి కుటుంబంతో వచ్చి అక్కడ సినిమా చూడడం జరిగింది. ఆ తొక్కిసలాట్లో ఒక మహిళ అయితే చనిపోవడం జరిగింది, ఒక బాబుకి సీరియస్ అవ్వడం జరిగింది. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అల్లు అర్జున్కి ఒక గండం అనేది పట్టుకుంది. ఒక రకంగా చెప్పాలంటే అప్పటి నుంచి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఆ తర్వాత వెంటనే కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత సాయంత్రం 6 గంటలకే బెయిల్ వచ్చినా కానీ ఆ రాత్రంతా కూడా అల్లు అర్జున్ని జైల్లో ఉంచి ఉదయం తెల్లవారి 6 గంటలకు 7 గంటలకు ఆయన్ని బ్యాక్ గేట్లో వదలడం, ఆ తర్వాత కూడా అల్లు అర్జున్ ఒక సభా వేదికగా అవార్డు తీసుకునేటప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అదే స్టేజ్ మీద ఉండడంతో అల్లు అర్జున్ కొంత యాటిట్యూడ్ చూపించే విధంగా, కొంత ఒక రకంగా ఈగో చూపించే విధంగా చాలా స్పీడ్గా వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా గతంలో జరిగిన వార్తలు, అందరికీ తెలిసినవే, మీడియా అంతా కూడా ప్రచారమైనవే. అయితే ఇందులో కొన్ని సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారి పొరపాటు ఉంది, కొన్ని సందర్భాల్లో ఇక్కడ అల్లు అర్జున్ గారి పొరపాటు ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ గారు చేసిన పని వల్ల రేవంత్ రెడ్డి గారి కోపం రావడంతో ఆయన అప్పటి నుంచి కూడా మనసులో పెట్టుకుని ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పి మనకైతే కొంత క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయితే అల్లు అర్జున్ గురించి ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ కళ్ళు పోయాయా కాళ్ళు పోయాయా, బాగానే ఉన్నాడు కదా, ఒక మిడిల్ క్లాస్ కుటుంబానికి సంబంధించిన ఒక అమానుషమైన మహిళను చంపేయడం జరిగింది, ఒక బాబుకి సీరియస్ అవ్వడం జరిగిందని చెప్పి చాలా సీరియస్గా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆ బాబు కోలుకోవడానికి తనకి ప్రభుత్వం తరపు నుంచి కొంత లబ్ధి చేకూరే విధంగా డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. అయితే ఈ రీసెంట్గా చూసుకుంటే అల్లు కనకరత్నమ్మ గారి పెద్ద కర్మ వేడుకలకి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు రావడం, కేటీఆర్ గారిని అల్లు అర్జున్ హక్ చేసుకోవడం అండ్ అల్లు అరవింద్ గారు హక్ చేసుకోవడం, వీళ్ళు పలకరించుకొని ముచ్చటించుకొని మాట్లాడడం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు, అల్లు అర్జున్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంతమందికి కడుపు రగిలిపోతుంటుంది, కొంతమందికి కడుపు మండిపోతూ ఉంటుంది అని చెప్పి ఇటువంటి కొటేషన్లు క్యాప్షన్లతో ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఆ దెబ్బకి అల్లు కనకరత్నమ్మ గారి పెదకర్మ వేడుకలు సెప్టెంబర్ 9వ తారీఖున జరిగితే సెప్టెంబర్ 10వ తారీఖున అల్లు అరవింద్ గారికి ghmc అధికారులు నోటీసులు ఇచ్చి ఆ బిల్డింగ్ని వెంటనే కూడా కూల్చేయాలి, అధికారులు దానికి పర్మిషన్ లేదని చెప్పి తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు దాని మీద ఒక రచ్చ జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మనం వాస్తవాల్లోకి వెళ్ళి మాట్లాడుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కొంత అల్లు అర్జున్ గారిని కార్నర్ చేస్తున్నట్టు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ హైడ్రా వచ్చి సుమారుగా 2 సంవత్సరాలు అయితే అయింది. ఈ అల్లు బిజినెస్ పార్క్ అని చెప్పి అల్లు అరవింద్ గారు జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 45లో కట్టిన 4 అంతస్తుల భవనం ఏదైతుందో అది కట్టి ఏడాది ఏడాదిన్నర అవుతుందంట. అంటే హైడ్రా వచ్చిన తర్వాతే కదా ఈ బిల్డింగ్ కట్టింది. మరి గతంలో హైడ్రా వచ్చిన మొట్టమొదటిగా కూల్చింది ఏది అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న కింగ్ నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో దాన్ని కూల్చేయడం జరిగింది. మరి అది కూల్చినప్పుడు మరి అప్పుడే అల్లు అర్జున్ గారిది కూడా కూల్చాలి కదా. కానీ అప్పుడు అల్లు అర్జున్ గారికి సంబంధం ఈయనకానికి కూడా ఎటువంటి వైరం అనేది లేదు కాబట్టి అప్పుడు వీటి గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ వైరం ఏదైతే ఉందో ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు చాలా టార్గెటెడ్గా చేసుకుని అల్లు అర్జున్ని కార్నర్ చేస్తూ ఇప్పుడు ఈ బిల్డింగ్ని పడగొట్టాలనే విధంగా నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. హైడ్రా వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ కట్టారు. హైడ్రా వచ్చిన తర్వాత కూడా ఏం చెప్పారంటే పర్మిషన్తో కట్టిన ఏ బిల్డింగ్ని కూడా కూల్చడం జరగదు, పర్మిషన్ లేకుండా కట్టిన ప్రతి బిల్డింగ్ని ఎవరికి సంబంధించిందైనా కానీ ఎంత పెద్ద వ్యక్తులదైనా కానీ ఖచ్చితంగా కూల్చివేస్తామన్నారు. మరి హైడ్రా వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ కట్టినా కానీ దానికి ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నామని చెప్పి అల్లు అరవింద్ గారు చెప్తున్నా కానీ ఇప్పుడు ఆయన నోటీసులు పంపించడం జరిగింది. మరి బిల్డింగ్ కూల్చుతారా లేదని చూడాలి. ఏదేమైనా సరే ఇదంతా కూడా ఒక రాజకీయ కోణంగా జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మీద చాలా వరకు కూడా వ్యతిరేకత ఉందని మనం అయితే చెప్పవచ్చు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో రిపోర్టింగ్ పరంగా చూసుకుంటే కొంత కనిపిస్తుంది. ఆ వ్యతిరేకత అనేది ఇంకా తారాస్థాయికి ఇటువంటి పరిస్థితుల వల్ల ఇంకా ఎక్కువ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇటువంటి విషయాల మీద కొంత జాగ్రత్తగా వ్యవహరించి ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే మంచిది. ఇలా చిన్న చిన్న విషయాల గురించి ఆయన కానీ ఆయన వెనకాల ఉన్న అధికారులు కానీ ఎవరు పడితే వాళ్ళు స్పందించడం వల్ల రాబోయే 2028 ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక మైనస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా సరే అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేసిన రేవంత్ రెడ్డి గారు అనే విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు అయితే వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.